నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నాం. ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ అవ్వడం వల్ల డీజిల్ బండ్లు నడవనిస్తలేరు సార్. బిఎస్ ఫోర్ రెండు రోజుల తర్వాత బిఎస్ సిక్స్ కూడా బంద్ చేస్తారు. ఎక్కడన్నా మనోళ్ళు తెలియక బండి వేసుకొని తిరిగితే మాత్రం పట్టుకొని ఇరవై వేల రూపాయలు చాలాని రాస్తారు. ఎందుకంటే చాలామంది పాపం మన తెలుగు వాళ్ళు <clears throat> ఢిల్లీలో కార్లు కొనడానికి వస్తారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నా. నేను వచ్చి ఇవాళకి ఆరు రోజులు అవుతుంది సార్. ఇది ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కస్టమర్కి ఇప్పించిన వాళ్ళకి కూడా ఇప్పుడు టోచన్ బండి మాట్లాడినా వస్తుంది, దానికి క్రేన్ కట్టి పంపిస్తా. నేను ఎయిటీన్త్ రోజు మార్నింగ్ వెళ్తున్నా సార్. ఎవరన్నా మనోళ్ళు ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చేది ఉంటే గిట్ట నాకు కాల్ చేయరు, నేను ఒక్కనే వస్తున్నా. బండ్లు ఏం పెద్దగా ఇక్కడ సినిమా ఏం కనబడతలేదు, ఎందుకంటే ఈ బ్లాస్టింగ్ ఒకటి, మళ్ళా బ్లాస్టింగ్ అయిన తర్వాత ఇక్కడ ఢిల్లీలో ఎవరెవరైతే మనకి ఇన్ని రోజులు కార్లు అమ్మిరో వాళ్ళందరూ మనం కస్టమర్లకు ఇచ్చిన బండ్లకు సంబంధించిన ఎన్ఓసీలు రిజిస్ట్రేషన్ అయినా కాలేవా వాటి ఆర్సీలు అడుగుతుర్రు. దగ్గర దగ్గర ఒక యాభై బండ్ల పెండింగ్లు ఉన్నాయి. నేను ఎన్ఓసీలు ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అట్లనే తిరుగుతుర్రు. ఎందుకంటే ఒక బండి కొనే సెకండ్ హ్యాండ్ అమ్మేటోడు అవతల వ్యక్తి దాన్ని మన బాంబులు పెట్టడానికి వాడతాడా, ఎవరన్నా ఏదైనా కేసులో బండిని యూజ్ చేస్తాడా మనకు తెలియదు కదా. అట్లా తెలియక నన్ను నాకు ఆన్లైన్లో డబ్బులు పంపిరు. నేను చాలామందికి బండ్లు తీసుకుపోయి అప్పచెప్పిన, వాళ్ళు ఎన్ఓసీలు ఇచ్చిన వాళ్ళు అట్లనే బండ్లు వేసుకొని తిరుగుతారు. ఇంకా ఏమన్నా అంటే నా మా మా అన్నయ్య ఎస్ఐ, మా డిఎస్పి, మేము మినిస్టర్, పొలిటికల్, మమ్మల్ని వాడు ఆపుతాడు. ఈ డైలాగులు ఉంటాయి మన వాళ్ళకి. చురుకు తగిలినాక తెలుస్తుంది. అప్పుడు వచ్చేటోడు మీదికెళ్ళి వచ్చేటోడు మన తాత ఉంటాడు. ఇప్పుడు ఎన్ఐఏ వచ్చి మన దగ్గర ఇంటికి వచ్చి బాబు నీ బండ్లే పలానా క్రైమ్ సీన్లో నీ బండి ఉందంటే అప్పుడు చెడ్డి తడవాలి. అవన్నీ ఉంటాయి మనకు, అవి ఏం తెలియదు. మనకు తెలిసింది ఒకటి ఏంటంటే మనకి ఇంతంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నానని తెలుస్తుంది, లేకపోతే మన వాళ్ళు వాళ్ళన్న డిపార్ట్మెంట్లు ఉన్నారని చెప్పుకుంటాం, లేకపోతే అడ్వకేట్ అని చెప్తాం, లేకపోతే ప్రెస్ రిపోర్టర్ అని చెప్తాం. ఇవన్నీ పెద్ద గోల్డ్ మెడల్ ఇస్తారు కదా, ఆ బ్రాండ్ లెక్క అయిపోయినాయి చాలా వరకు ఆఫీసర్లు. తప్పుగా అనుకోకూడదు సార్, వాస్తవం చెప్తున్నా. మీరు మీ బండికే నెంబర్ ప్లేట్ ఉండదు, మీరే హెల్మెట్ పెట్టుకోరు, కానీ ఎవరైనా హెల్మెట్ లేకుండా పోతే అని ఫోటో కొడతాం. అంటే న్యాయం అవతలోనికి. బండి బండి వచ్చిందా బండి ఇట్లా తింపుకరమ్మను, పో అటు పో స్వామి, పో పిలు పిలు తింపుకరమ్మ. ఆ టోషన్ బండి వచ్చింది, అక్కడ ఉందా టోషన్ బండి అవతల పక్క పోతుంది. ఇగో ఆ బండి ఇచ్చి ఇప్పుడు వీళ్ళని పంపించాలి సాములను.
దయచేసి నా దగ్గర ఉన్న చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళందరికీ నేను బండ్లు ఇచ్చిన, ఆర్సీలు ఇచ్చిన, అన్ని పేపర్లు డాక్యుమెంట్లు ఎన్ఓసి అన్నీ ఇచ్చిన, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోరు సార్. నేను పోలీసే కదా, నా ఇది ఇది కింది కనంగానే ఇటు పక్క పోలీస్ అని రాసుకుంటా, దాని పోలీస్ అని కనబడితే నన్ను ఎవరు ఆపరని మాత్రం అనుకోకుర్రి. ఏదైనా సంఘటన జరిగితే మాత్రం మీకు ప్రాబ్లం, బండి ఇప్పించిన నాకు ప్రాబ్లం, బండి అమ్మిన ఇక్కడ డీలర్కి ప్రాబ్లం, ఆ బండి ఎవరో ఓనర్ దగ్గర ఆ డీలర్ దగ్గరికి వచ్చిందో ఆయనకు కూడా ప్రాబ్లం. ఇప్పుడు ఢిల్లీలో జరిగిన సంఘటన మొత్తం యావత్ భారతదేశంలో ఢిల్లీ బండ్ల మీదనే చర్చ జరుగుతుంది. ఇప్పుడు బండ్లు ఢిల్లీలో కొనాలంటే కూడా జనాలు భయపడుతున్నారు, అది ఏ క్రైమ్లు ఉందో ఏందో అని. ఇంతకుముందు మన రాయలసీమలో కార్లు కొనడానికి భయపడదు అప్పుడు, ఎందుకంటే రాయలసీమలో ఫ్యాక్షనిస్టు ప్రాబ్లం ఉంటుండే, దానివల్ల బండ్లు కొనడానికి బంద్. మేము ఛత్తీస్గఢ్లో కూడా బండ్లు తెచ్చినాం, అప్పుడు కూడా భయపడుతుంది ఛత్తీస్గఢ్లో కూడా ఏమన్నా మావోయిస్టులు గిట్ట బండ్లు వాడిరేమో అని. ఎందుకంటే ఏదన్నా సంఘటన జరిగినప్పుడు అక్కడ సీసీ ఫుటేజ్లో నెంబర్ కనబడ్డది అనుకో, అది ఫేక్ నెంబర్ అయినా పర్లేదు. ఇప్పుడు ఈ బండి నేను ఇలా అమ్మినా, ఈ నెంబర్ ఎవడన్నా వేరే బండికి పెట్టుకొని మిస్యూజ్ చేసినా ఇలా దాకా వస్తుంది స్టోరీ, అవి అట్లుంటుంది. ఒకవేళ బండి నెంబర్ ఇది ఉండి కారు వేరేది వాడిండు అనుకో, వీళ్ళు సేఫ్ అవుతారు. సేమ్ ఫోర్డ్ ఈకో స్పోర్టు ఇదే. ఇప్పుడు నిన్న జరిగిన దాంట్లో ఒక Ford Eco Eco Sports red colour ఉంది, ఒక బ్రీజా ఉంది, అట్లా చాలా బండ్లు ఉన్నాయి. చాలామంది పాపం ఇబ్బందులు పడ్డోళ్ళు ఉన్నారు. ఒక సెకండ్ సార్. ఇగో ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్ ఢిల్లీలో ఇది సార్. మీరు ఏ బండి అయినా కొనుక్కోర్రి, దయచేసి మాత్రం నేనే పోలీస్ ఆఫీసర్ నన్ను కూడా ఆపుతాడని మాత్రం పట్టుకొని పోకుర్రి. ఇగో బిఎస్ ఫోర్ బండి ఏది కొన్నా ఖచ్చితంగా టోచన్ కట్టుకున్నాడే నోయిడా దాకా. నోయిడా పోయిన తర్వాత నోయిడా నుంచి మీరు ఈ బండి టోచన్ వాళ్ళు దించిపోతారు, ఇరవై ఐదు వందలు తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి మీరు బై రోడ్ బండి వేసుకొని పోవచ్చు. ఇక నాకు అందరు తెలుసు నేను ఇట్లనే పోతా అంటే, ఇప్పుడు ఈ ఓనర్ కూడా అదే అన్నాడు, మళ్ళీ దీనికి మనం ఖర్చు పెట్టాలని అన్నాడు. లేదు సార్ పట్టుకొని పోరు, ఇరవై వేలు తీసుకుంటారు, ఎక్కువ తీసుకోరని చెప్పి నేను అయితే సపడేకున్నాడు. ఇక అన్న హ్యాండ్ బ్రేక్ వేయద్దు నడపంగా, ఇంజన్ బంద్ చేసి ఉండని, హ్యాండ్ బ్రేక్ మాత్రమే వేయకు, వేస్తే టైర్లు వీక్తాయి.
పంపిస్తాను నీకు.
Happy journey
okay sir.
స్వామి. కూర్చో, అలా కూర్చున్నా పర్లేదు, పొరపాటున కూడా హ్యాండ్ బ్రేక్ వేయకు.
Okay okay okay.
బండి న్యూట్రల్ ఉండాలి అంతే, అదే ఏరిపోతుంది, ముందుగా పోతాడు. భయ్యా మా జానే కే బాద్ పైసే దే దేంగే, ఠీక్ హై బోల్ దియా మైనే. అన్న ఇరవై నాలుగు వందలు ఇచ్చాయి, ఓకేనా?
ఎందుకు అక్కడికి అయినాక రేటు మాట్లాడుకుందాం. ఫస్ట్ మాట్లాడింది ఏంటిదే?
తెలియదు, ఉన్నాడు అందుకనే.
మూడు వేలు చెప్తే ఉర్రంగా ఉర్రంగా ఇరవై ఐదు వందలు అంటే ఇంకో వంద తక్కువ చేసిండు. ఇంకా మళ్ళీ ఎక్కినాక ఆడికి అయినాక రెండు వేలు అంటే అడుగుతాడు. ఇది మనూరు కాదు ఢిల్లీ.
సరే.
రైట్ రైట్ బాయ్. इनाम सौ रुपये देगा, कोई नहीं, लेके जाओ, ले लो, आराम से चलाना। उधर नोएडा तक एंट्रेंस में छोड़ देना, ये चला जाएगा, ठीक है?
हाँ।
ओके, thank you दादा।
कितने हैं, अकेले हैं?
दो है, दो बंदे हैं। हाँ उतार दिया, उतार दिया, बोल दिया मैंने, आराम से।
ठीक है, पहले बता दिया होंगे ना।
हाँ बोल दिया, आराम से जाना। ఇగో మీరు కూడా ఢిల్లీలో ఎవరన్నా టోచన్ తీసుకునేది ఉంటే ఇగో ఈ నెంబర్ స్క్రీన్ షాట్లు తీసుకోరి, ఎవరైనా బండ్లు కొంటే ఇది మనకు ఉపయోగపడుతుంది. యాదవ్ మనోని పేరు. ఈ మూడు నెంబర్లు ఉన్నాయి, ఈ నెంబర్లలో ఏదన్నా ఒకటి స్క్రీన్ షాట్ తీసుకోర్రి, ఉపయోగపడుతుంది. ఇది మనకు మూడు వేలు చెప్పిండు, ఇరవై నాలుగు వందలకు వచ్చిండు. ఇక డ్రైవర్కు వంద రూపాయలు ఇనాం ఉంటుంది. తీసుకుపోయి నోయిడా బార్డర్లో ఇడిచిపెడతాడు, అంటే ఢిల్లీ నుంచి అవుట్స్కట్స్లో. ఎందుకంటే మొత్తం బారికేడ్లు పెట్టిర్రు, ఢిల్లీకి వచ్చే ప్రతి బండి క్షుణ్ణంగా పరిశీలిస్తుర్రు. మొన్న జరిగిన ఇష్యూతోటి బాగా సీరియస్ ఉంది ఢిల్లీలో. ఎందుకంటే మనం అంత మనోళ్ళే అనుకుంటాం కాబట్టి ఇప్పుడు మనోళ్ళు అనుకునే పరిస్థితి లేదు. ఎవడు ఎక్కడ బాంబు పెడతాడో తెలుస్తలేదు. చాలా జాగాల్లో నిన్న నేను ఈ బండి తీసుకొని కరోల్బాగ్ పోయిన కాడ కూడా ఒక స్కూటీలా ఏదో దొరికిందని చెప్పి అక్కడ మొత్తం పోలీసు వాళ్ళందరూ హడావుడి హడావుడి చేసిరు. కానీ ఇక దేవుని దయ వల్ల అది ఉట్టిదే అయింది. అట్లా భయం భయంగా ఉంది. నేను చెప్తా నర్సింగపూర్ పోయేదాకా నేను చెప్పినట్టు పో. నర్సింగపూర్ పోయినాక ఇరవై కిలోమీటర్ ఉందనగా నాకు ఫోన్ చెయ్యి, ఓకేనా? జాగ్రత్త.
ఫాస్టాగ్.
రోడ్డు డివైడర్ ఆనుకొని బండి నడపకు, రోడ్డు మీద ఆవులు వండుకొని ఉంటాయి, జాగ్రత్త. వంద పోతుంది, ఇరవై రెండు వందలు పోతుంది, ఉరికియకు ఇంటికి పోవు.
ఓకే.
జాగ్రత్త. రైట్, బెల్ట్ పెట్టుకొని నడపాలి బండి. Right, happy journey. Okay sir, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నా number nine eight four nine three six four two four seven, నాకు కాల్ చేయరి. బండి కస్టమర్లకు ఆరు లక్షలకి ఇప్పించిన two thousand nineteen model Ford EcoSport, అరవై వేలు తిరిగింది, showroom track, first owner. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.